శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము అరువదియవ సర్గము. విశ్వామిత్రుడు త్రిశంకువును స్వర్గమునకు పంపుట, ఇంద్రాదులు అతన్ని స్వర్గమున ప్రవేశింపనీయక త్రోసివేయుట, విశ్వామిత్రుడు త్రిశంకువు కొరకు మరియొక స్వర్గమును సృష్టించి అందు అతనిని నిలుపుట.
తపో బలహతాన్ కృత్వా వాసిష్ఠాన్ సమహోదయాన్ ఋషిమధ్యే మహాతేజ విశ్వామిత్రోభ్యభాషత. మహాతేజస్వియగు విశ్వామిత్రుడు వశిష్ఠ పుత్రులను మహోదయుని తన తపోబలముచే దెబ్బతీసిన పిమ్మట ఋషులందరూ వినుచుండగా ఇట్లు నుడివెను. అయమిక్ష్వాకుదాయాదః త్రిశంకురితి విశ్రుతః ధర్మిష్ఠస్య వదాన్యశ్చ మాం చైవ శరణం గతః. త్రిశంకువు అను పేరుతో సుప్రసిద్ధుడైన ఇతడు ఇక్ష్వాకు వంశజుడు, ధార్మికుడు, దానశీలుడు, పూర్వము క్షత్రియ రూపమున ఉన్నవాడు, ప్రస్తుతము శాపకారణముగా చండాల రూపమును పొంది ఉన్నవాడు. అట్టి ఇతడు సశరీరముగా స్వర్గమునకు చేరి దానిని వశపరుచుకొనవలెనను కోరికతో నన్ను ఆశ్రయించెను. తేనానేన శరీరేణ దేవలోక జిగీషయా యథాయం స్వశరీరేణ స్వర్గలోకం గమిష్యతి తథా ప్రవర్త్యతాం యజ్ఞో భవద్భిశ్చ మయా సహ. యజ్ఞ ప్రభావమున ఇతడు తన ఈ శరీరము తోడనే స్వర్గమునకు చేరునట్లుగా మనము ఒక క్రతువును నిర్వహింపవలెను. విశ్వామిత్ర వచశ్రుత్వా సర్వ ఏవ మహర్షయః ఊచుస్సమేత్య సహిత ధర్మజ్ఞ ధర్మ సంహితం. అచ్చట చేరియున్న ధర్మజ్ఞులైన ఋషులందరూ విశ్వామిత్రుని మాటలను విని తమలో తాము ఇట్లు అనుకొనిరి. అయం కుశికదాయాదో మునిః పరమకోపనః యదాహ వచనం సమ్యక్ ఏతత్కార్యం న సంశయః అగ్నికల్పో హి Bhagavan శాపం దాస్యతి రోషితః తస్మాత్ ప్రవర్త్యతాం యజ్ఞః సశరీరో యథా దివం గచ్చేదిక్ష్వాకుదాయాదో విశ్వామిత్రస్య తేజసా తథా ప్రవర్త్యతాం యజ్ఞః సర్వే సమధితిష్ఠత. కుశిక వంశజుడైన ఈ విశ్వామిత్ర మహాముని ముక్కోపి, ఆయన చెప్పినట్లుగానే చేయుదము, వెనుకాడవలదు. పూజ్యుడైన ఆ మహర్షి నిప్పు వంటివాడు, ఆయనకు కోపము వచ్చినచో శపింపగలడు. అందువలన యజ్ఞమును నిర్వహింతము. విశ్వామిత్రుని తేజప్రభావమున ఇక్ష్వాకు వంశము వాడైన ఈ త్రిశంకువు సశరీరుడై స్వర్గమునకు చేరునట్లు క్రతువును నడుపుదము. అందరును తమ తమ పనులను ప్రారంభించుదురుగాక. ఏవముక్త్వా మహర్షయః చక్రుస్తాస్తాః క్రియస్తదా క్రియాస్తదా యాజకశ్చ మహాతేజ విశ్వామిత్రో భవత్ క్రతౌ. మహర్షులందరూ తమలో తాము ఇట్లనుకొని తమ తమ పనులను చేయసాగిరి. మహా తేజస్వియగు విశ్వామిత్రుడును ఆ క్రతువునకు యాజకత్వమును వహించెను.
ఋత్విజస్త్వానుపూర్వేణ మంత్రవన్మంత్రకోవిదాః చక్రుః కర్మాణి సర్వాణి యథాకల్పం యథావిధి.
వేద మంత్రములను బాగుగా నేర్చిన ఋత్విజులు క్రమముగా మంత్రయుక్తముగా కల్పోక్త ప్రకారము విధ్యుక్తములైన సమస్త కర్మలను ఆచరించిరి.
తతః కాలేన మహతా విశ్వామిత్రో మహాతపాః చకారావాహనం తత్ర భాగార్థం సర్వదేవతాః నాభ్యాగమంస్తదాహూత భాగార్థం సర్వదేవతాః.
అంతటా మహాతపస్వి అయిన విశ్వామిత్రుడు చాలా కాలము మంత్రములను ఆవృత్తి చేయుచు యజ్ఞ హవిర్భాగములను స్వీకరించుటకై సకల దేవతలను ఆవాహనము చేసెను. కానీ అప్పుడు ఆహుతులైన దేవతలెవ్వరునూ హవిర్భాగములకై రారైరి. తతః క్రోధ సమావిష్టో విశ్వామిత్రో మహామునిః
స్రువముద్యమ్య సక్రోధః త్రిశంకుం ఇదమబ్రవీత్.
అంతటా విశ్వామిత్ర మహాముని
కోపముతో ఊగిపోవుచు స్రువమును పైకెత్తి దేవతలు రానందులకు మండిపడుచు
త్రిశంకువుతో ఇట్లు నుడివెను.
పశ్య మే తపసో వీర్యం స్వార్జితస్య నరేశ్వర ఏష త్వాం సశరీరేణ నయామి స్వర్గమోజసా దుష్ప్రాపం సశరీరేణ దివం గచ్చ నరాధిప స్వార్జితం కించిదప్యస్తి మయా హి తపసః ఫలం రాజన్ స్వతేజసా తస్య సశరీరో దివం వ్రజ.
ఓ నరేంద్ర, నా తీవ్ర తపశ్శక్తిని చూడుము. ఇదిగో నా తపప్రభావమున సశరీరముగా నిన్ను స్వర్గమునకు పంపెదను. ఓ రాజా, దుర్లభమైన స్వర్గమును సశరీరుడవై చేరుము. రాజా, నేను పెక్కు కష్టముల కోర్చి సంపాదించిన తపఃఫలము ఏమాత్రము ఉన్నను తత్ప్రభావమున నీవు సశరీరముగా స్వర్గమును పొందగలవు.
ఉక్తవాక్యే మునౌ తస్మిన్ సశరీరే నరేశ్వరః దివం జగామ కాకుత్స మునీనాం పశ్యతాం తదా.
ఓ రామా, ఆ మహర్షి అట్లు పలికిన వెంటనే త్రిశంకు ప్రభువు అక్కడి మునులందరూ చూచుచుండగా స్వర్గమునకు వెళ్ళెను.
దేవలోక గతం దృష్ట్వా త్రిశంకుం పాకశాసనః సహ సర్వైః సురగణైః ఇదం వచనమబ్రవీత్.
స్వర్గలోకమునకు వచ్చిన త్రిశంకువును చూచి ఇంద్రుడు సర్వదేవతల సమక్షమున ఆయనతో ఇట్లు వచించెను. సర్వ త్రిశంకో గచ్చ భూయస్త్వం
నాసి స్వర్గకృతాలయః గురుశాపహతో మూఢ పత భూమి భూమిమవాక్చిరాః.
ఓ త్రిశంకు, మరలి పొమ్ము. మూర్ఖుడా, నీవు గురువుచే శపింపబడితివి కనుక స్వర్గవాసమునకు అనర్హుడవు. తలక్రిందులుగా భూమిపై పడిపొమ్ము.
ఏవముక్తో మహేంద్రేణ త్రిశంకురపతత్ పునః విక్రోశమానః త్రాహీతి విశ్వామిత్రం తపోధనం. తచ్చ్రుత్వా వచనం తస్య క్రోశమానస్య కౌశికః రోషమాహారయత్ తీవ్రం తిష్ఠ తిష్ఠేతి చాబ్రవీత్.
దేవేంద్రుడు ఇట్లు తన స్వర్గప్రవేశమును నిరోధింపగా త్రిశంకువు రక్షింపుము రక్షింపుము అని తపోధనుడైన విశ్వామిత్రునకు మొరపెట్టుకొనుచు దివి నుండి భూమి భువికి పడిపోవుచుండెను. అంతటా దైన్యముతో తనకు మొరపెట్టుకొనుచున్న త్రిశంకు వచనములను విని కౌశికుడు మిక్కిలి క్రుద్ధుడై ఆగుము ఆగుము అని అతనితో పలికెను.
ఋషిమధ్యే స తేజస్వి ప్రజాపతిరివాపరః సృజన్ దక్షిణ మార్గస్థాన్ సప్తర్షీన్ అపరాన్ పునః.
పిమ్మట తేజస్వి అయిన విశ్వామిత్రుడు తన చుట్టూను ఋషులు చేరియుండగా మరి యొక్క సృష్టికర్తయా అనునట్లు దక్షిణ మార్గమున నుండునట్లుగా మరి యొక్క సప్తర్షి మండలమును సృజించెను.
నక్షత్రమాలాం అపరాం అసృజత్ క్రోధమూర్ఛితః దక్షిణాం దిశమాస్తాయ మునిమధ్యే మహాయశ మహాయశాః. మహాయశస్వియు మునులచే పరివృతుడును అయిన విశ్వామిత్రుడు క్రోధావేశపూరితుడై దక్షిణ దిశయందు మరియొక సప్తవింశతి నక్షత్ర మండలమును ఏర్పరచెను. సృష్ట్వా నక్షత్ర వంశం చ క్రోధేన కలుషీకృతః అన్యమింద్రం కరిష్యామి లోకో వాస్యాద నింద్రకః దైవతాన్యపి స క్రోధాత్ స్రష్టుం సముపచక్రమే.
ఆ విధముగా నక్షత్ర మండలమును సృజించిన పిమ్మట క్రోధాతిరేకముతో బుద్ధి వైపరీత్యమునకు లోనైన విశ్వామిత్రుడు నేను సృష్టించిన ఈ స్వర్గమునకు మరి యొక్క ఇంద్రుని సృజించెదను లేదా ఆ స్వర్గమును ఇంద్రరహితముగా చేసెదను అని పలుకుచూ క్రోధోద్రేకముతో ఇతర దేవతలను సృష్టించుటకు పూనుకొనెను. ఈ కృత్రిమ స్వర్గమున త్రిశంకువే ఇంద్రుడు, అతని పరివారమే అనుచర దేవ అనుచరులే దేవతలు.
తతః పరమ సంభ్రాంతాః సర్షి సంఘాః సురాసురాః విశ్వామిత్రం మహాత్మానం ఊచుః సానునయం వచః.
అప్పుడు సమస్త ఋషులు సురాసురులు సంభ్రమాశ్చర్యములకు లోనై మహాత్ములకు విశ్వామిత్రుని శాంతపరచుచు ఇట్లు నుడివిరి. అయం రాజా మహాభాగా గురుశాప పరీక్ష పరీక్షతః స శరీరో దివం యాతుం
నార్హత్యేవ తపోధన.
ఓ తపోధన మహానుభావ,
ఈ త్రిశంకు ప్రభువు గురువుచే శపింపబడెను కనుక ఇతడు సశరీరముగా స్వర్గమునకు చేరుటకు అనర్హుడు. తేషాం తద్వచనం శ్రుత్వా దేవానాం మునిపుంగవః అబ్రవీత్ సుమహద్వాక్యం కౌశిక సర్వదేవతాః.
ఆ దేవతల మాటలను విన్న పిమ్మట విశ్వామిత్ర మహాముని వారితో ఒక ముఖ్య విషయమును ప్రస్తావించెను.
సశరీరస్య భద్రం వః త్రిశంకోరస్య భూపతేః ఆరోహణం ప్రతిజ్ఞాయ నానృతం కర్తుముత్సహే స్వర్గోస్తు సశరీరస్య త్రిశంకోరస్య శాశ్వతః.
నక్షత్రాణి చ సర్వాణి మామకాని ధ్రువాణ్యధా యావల్లోకా ధరిష్యంతి తిష్టంత్వేతాని సర్వశః మత్కృతాని సురాస్సర్వే తద తదనుజ్ఞాతుమర్హథ.
ఓ దేవతలారా, మీకు శుభమగుగాక. ఈ త్రిశంకు మహారాజును సశరీరముగా స్వర్గమునకు పంపెదను అని ప్రతిజ్ఞ చేసి ఉంటిని. ప్రతిజ్ఞాభంగమునకు ఒడికట్టజాలను. ప్రస్తుతము ఈ త్రిశంకువు సశరీరుడై ఉన్న అంతరిక్ష ప్రదేశమే ఆయనకు శాశ్వత స్వర్గమగుగాక. నేను సృష్టించిన నక్షత్రములన్నీను స్థిరముగా నుండును. లోకములు అన్నీను నిలిచియున్నంత వరకు నేను సృజించిన వస్తువులన్నీను శాశ్వతముగా నుండును. అందులకు సమస్త దేవతలను అనుమతింతురుగాక.
ఏవముక్త్వా ఏవముక్తాः సురాः సర్వే ప్రత్యూచుర్మునిపుంగవం ఏవం భవతు భద్రం తే తిష్టంత్వేతాని సర్వశః గగనే తాన్యనేకాని వైశ్వానర పదాద్బహిః నక్షత్రాణి మునిశ్రేష్ఠ తేషు జ్యోతిషు జాజ్వలన్ అవాక్చిరాస్త్రిశంకుశ్చ తిష్టత్వ తిష్టత్వమరసన్నిభః.
విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా దేవతలు ఆ మునితో ఈ విధముగా నుడివిరి. ఓ మునివరా, అట్లే కానిండు, నీకు శుభమగుగాక. మీరు సృష్టించిన ఈ నక్షత్రములన్నీను ఆకాశమున జ్యోతిశ్చక్రమునకు వెలుపల అంతటను ఉండుగాక. ఆ నక్షత్రముల మధ్య ప్రకాశించుచు దేవతలతో సమానుడై గురువునకు అనర్చిన అపచార ఫలితముగా త్రిశంకువు అధోముఖుడై ఉండుగాక.
అను అనుయాస్యంతి చైతాని జ్యోతీంషి నృపసత్తమం కృతార్థం కీర్తిమంతం చ స్వర్గలోకగతం యథా.
నక్షత్రములు
ధ్రువుని అనుసరించినట్లుగా మీచే సృజింపబడిన ఈ నక్షత్రములు
స్వర్గమును పొంది కృతార్థుడై ఖ్యాతి వహించిన ఈ నరేంద్రుని అనుసరించును.
విశ్వామిత్రస్తు ధర్మాత్మ సర్వదేవైరభిష్టుతః ఋషిభిశ్చ మహాతేజ బాఢమిత్యాహ దేవతాః.
పిమ్మట సమస్త దేవతలను అచ్చటనున్న ఋషులను మహాత్ముడైన విశ్వామిత్రుని ప్రస్తుతించిరి. అంతటా ఆ తేజస్వి మంచిది, సరే అని దేవతలతో నిడివెను.
తతో దేవా మహాత్మానో మునయశ్చ తపోధనాః జగ్ముర్యథాగతం సర్వే యజ్ఞస్యాంతో నరోత్తమః. ఓ రామా, విశ్వామిత్రుని యాజమాన్యమున యజ్ఞము పరిసమాప్తమయ్యెను. అనంతరము మహాత్ములైన దేవతలను తపోధనులైన మునులును తమ తమ స్థానములకు బయలుదేరిరి.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షష్టితమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు అరవదియవ సర్గము సమాప్తము.